nellore జిల్లా ఉదయగిరి పంచాయతీ బస్టాండ్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త భోగినేని కాశీరావు, జనసేన జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం అనంతరం జనసేన పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. పతాక ఆవిష్కరణ జరిగిన అనంతరం ఉదయగిరి పంచాయతీ బస్టాండ్ నుంచి జనసేన నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో ఉదయగిరిలోని తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించారు.
ఆఫీస్ ఓపెనింగ్ చేయడం, ఇంత పెద్ద పండగ వాతావరణంలో ఇంతమంది జన సమూహంలో చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఇకపోతే ఉదయగిరి నియోజకవర్గం జనసేనకి ఇక్కడ రోజు రోజుకు బాగా బలం పుంజుకుంటున్నది. ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ఏదైతే ఇన్నేళ్ళ నుంచి ఏలుతున్నారో వాళ్ళ మీద వ్యతిరేకత రోజు రోజు పెరుగుతున్నది. వాళ్ళ సొంత ఎమ్మెల్యేనే వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ తెలుగుదేశం తట్టు అడుగులు వేయడం దానికి నిదర్శనం అండి. ఈ కుటుంబ పాలన ఏదైతే ఇక్కడ నడుస్తున్నదో సంవత్సరాల కొద్దీ, ఆ కుటుంబ పాలనని అంతమొందించే టైం వచ్చింది. ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఈ కుటుంబ పాలనానికి, ఈ మొత్తం మాదే అని అనుకున్న ఒక అహంకార ధోరణికి అంతమొందించి కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తారని చెప్పి జనసేన తెలుగుదేశం యొక్క కూటమిని అధికారంలో తీసుకొస్తారని ఉదయగిరి నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరులోని 10 నియోజకవర్గాల్లో కూడా ఇదే జరగబోతుంది. అట్లాగే రాష్ట్రంలో కూడా రేపు రాబోయే ప్రభుత్వము జనసేన తెలుగుదేశం కూటమి అని చెప్పి కుండబదలుగా చెప్పుకుంటూ, అలాగే ఈ దేశంలో జరిగే, మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ఈ సహజ వనరుల దోపిడీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇవాళ ఉదయం సైదాపురం మండలం వరదాపురం గ్రామంలో ఈ ఖనిజ దోపిడీని చూస్తే ఇవాళ కేజీఎఫ్ని మైమరిపించే విధంగా ఉంది. మేము ఇవాళ ఉదయం అక్కడికి వెళ్ళి అవన్నీ అవన్నీ చూసి చంద్రమోహన్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
మా పార్టీ కార్యాలయం మొదలు పెట్టబోతున్నారని ఓపెనింగ్కి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. కావలి నియోజకవర్గం తరఫున వారి ఆహ్వానంతో మేము ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా ఈ కేర్ టేకర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా అజయ్ అన్న గారు చెప్పినట్టు మాకు ఇక్కడ అజయ్ అన్న గారి సపోర్ట్ వల్ల nellore జిల్లాలో గత మీరు కూడా చూస్తున్నారు సోషల్ మీడియాలో ఎంతో ఉధృతంగా ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ ఏ ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మేము ముందున్నాం, జనసేన పార్టీ ముందుంది అనే విధంగా జనసేన పార్టీకి చాలా బలంగా నిలబడి మా వెన్నుదన్నుగా ఉంటూ మాకెంతో సహకరిస్తున్న అజయ్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి జనసేన నాయకులకి, ఇన్ఛార్జీలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్ the best తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరిగి జనసేన తెలుగుదేశం తరఫున అత్యధిక ఓట్లతో ఈ నియోజకవర్గంలో కూడా కైవసం చేసుకోవాలని nellore జిల్లాలో మా పార్టీ తరఫున, మా నియోజకవర్గం కావలి నియోజకవర్గం తరఫున, మా జన సైనికుల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా అజయ్ అన్న గారి పర్యవేక్షణలో nellore జిల్లాలో జనసేన పార్టీ చాలా దూకుడుగా ముందుకు పోతుంది. ఉమ్మడి nellore జిల్లాలో ఏ మారుమూల ఎక్కడైనా కానీ ఏ జనసైనికుడికి ఇబ్బంది జరిగినా లేదా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది జరిగి జనసేన పార్టీ అక్కడ కార్యక్రమం చేసినా నేనున్నానంటూ మా అజయ్ గారి పర్యవేక్షణలో చాలా జనసేన పార్టీ చాలా వడివడిగా ముందుకు అడుగులేస్తా ఉంది. ఇదే విధంగా జనసేన పార్టీ తన దూకుడును ప్రదర్శించి ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.